వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు గుంటూరు ఎస్పీ ఆఫీసు బయట ప్లకార్డులు చేతబట్టుకొని మేమిచ్చినటువంటి కేసులను తీసుకోవాలి, సత్యమేవ జయతే అంటూ నినాదాలు చేస్తూ ఆయనతో పాటు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఇంకా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులతో కలిసి న్యాయం కోసం నడి రోడ్డు మీద నిలబడినటువంటి రోజుగా ఈరోజు మనం చెప్పుకోవచ్చు. అంబటి రాంబాబు గారు గతంలో ఆయన మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద కొంతమంది అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాటి మీద కేసు తీసుకోమని పోలీసులు చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా కూడా కేసు నమోదు చేయట్లేదు. దీనికి నిరసనగా నేను ఏదో ఒక రోజు ఎస్పీ ఆఫీస్ ముందట వచ్చి నిరసన తెలుపుతానని ఆయన గతంలో ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు వచ్చి ఆయన ఎస్పీ ఆఫీస్ ముందట నిలబడడం జరిగింది. ఈ విషయంపై అంబటి రాంబాబు గారు ఆల్రెడీ కోర్టు కూడా తనే స్వయంగా పోయి వాదించుకోవడం జరిగింది. ఆయన ఆల్రెడీ లా చేసిన వ్యక్తి కాబట్టి ఆ చట్టాలు కొంతవరకు అవగాహన ఉంది. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచన అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తున్న వ్యవస్థలు, ఈ దేశంలో ఏ సాధారణమైనటువంటి వ్యక్తి తనకు అన్యాయం జరిగిందని పోలీసు గడప దొక్కి పోలీస్ స్టేషన్లోకి వచ్చి న్యాయం చేయమని పలానా వ్యక్తుల మీద ఫిర్యాదు చేస్తే ఆ ఫిర్యాదును స్వీకరించి కేసు నమోదు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఒక రాష్ట్ర మంత్రిగా, సీనియర్ నేతగా సుదీర్ఘంగా రాజకీయాల్లో కొనసాగిన ఒక వ్యక్తే వచ్చి మిమ్మల్ని బతిమిలాడినా కూడా కేసులు తీసుకోకపోతే నడి రోడ్డు మీదకి రాక ఇంకేం చేస్తారు? ఆల్రెడీ అంబటి రాంబాబు గారు తన మీద వ్యక్తిగతంగా, కుటుంబ సభ్యుల మీద, తన ఇంట్లో మహిళల మీద కిరాక్ ఆర్పి అనేవాడు ఒకడు, సీమరాజు అనేటువంటి ఒకరు, ఈరోజు శాసనసభలో గౌరవ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడి మీద ఆయన చాలాసార్లు కంప్లైంట్ చేయడానికి వెళ్ళిండు. కానీ పోలీసులు కేసు తీసుకోవట్లేదు. మనం చూసినాం, ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలు కొన్ని సందర్భాల్లో కొందరిని విమర్శిస్తూ పోస్టులు పెట్టినందుకు అనేక రకాలుగా వేధించడమే కాకుండా బెయిల్ రానటువంటి సెక్షన్లు కూడా పెట్టి వాళ్ళందరినీ జైల్లో పెట్టడం జరిగింది. కానీ ఓడిపోయినటువంటి పార్టీ వాళ్ళు ఇస్తే కేసులు తీసుకోరా? ఇదేమన్యాయం? వాళ్ళు మాట్లాడిన భాష, వాళ్ళు వ్యవహరించిన తీరు, ముఖ్యంగా కిరాక్ ఆర్పి లాంటి వాడు ఆ మేడం రోజా గారిని అన్నటువంటి మాటలు కానీ, అంబటి రాంబాబు కుటుంబ సభ్యులు అన్నటువంటి మాట కానీ, ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నటువంటి మాటలు కానీ, ఇంకొక సీమరాజు అనేటువంటి వాడు ప్రవర్తించే తీరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని తాను ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో రాజకీయ వ్యవస్థలు హద్దులు మీరి హద్దులు చెరిపేసి ప్రవర్తిస్తుంటే, ఇంకొక వైపు గౌరవ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఎన్నికల ఫలితాలు వచ్చిన అనంతరమే తన స్నేహితులతో సరదాగా గడుపుతూ పిచ్చాపాటికి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా మాత్రమే ఓడిపోయిండు, చావలేదు, సచ్చేదాకా కొట్టాలి అన్నటువంటి మాటలు ఈ రాష్ట్రం ప్రజలందరూ కూడా చూసిండ్రు, విన్నారు. ఇంత అనుచితమైన వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తుల మీద కనీసం కేసు నమోదు చేయమంటే చేయలేదు. వాస్తవంగా ఈ రాష్ట్రంలో సామాన్య వ్యక్తి నుంచి రాష్ట్రపతి వరకు ఏ వ్యక్తి అయినా పోలీస్ స్టేషన్ మెట్లు తొక్కి నాకు అన్యాయం జరిగింది, పలానా వాళ్ళ మీద విచారణ జరిపించండి అని కేసు పెట్టడానికి వస్తే కేసు తీసుకోవాలి. కానీ ఆ పరిస్థితులు రాష్ట్రంలో లేవు. దీనికి కారణం భారతదేశంలో అంబేద్కర్ రచించినట్టు రాజ్యాంగం అమలవుతున్న ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పాక్షికంగా, రాజకీయంగా, సంపూర్ణంగా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలవుతుంది. అందుకే కదా ఒక మాజీ మంత్రి వచ్చి రోడ్డు మీద నిలబడి కేసు పెట్టించుకోలేనటువంటి స్థితికి వచ్చి ఏమని అర్థం చేసుకోవాలి? న్యాయస్థానాలు కూడా ఈ విషయాలపై చాలా సీరియస్గా ఆలోచించాలి. ఎందుకంటే అధికారం అనేది అధికారం గురించి, అధికారం వైపు అనేది కాకుండా ప్రతి వ్యక్తికి న్యాయం జరుగుతుంది, ప్రతి వ్యక్తికి సమాజంలో సమన్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం కలిగించాల్సిన బాధ్యత ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థల మీదే ఉంది. అలాంటివి కనపడకపోతే సాధారణమైనటువంటి వ్యక్తి ఈ సమాజంలో స్వేచ్ఛగా బతకగలుగుతాడా? ఆ పరిస్థితి ఉందే? ఈరోజు రాష్ట్రంలో ఎన్నో జరుగుతున్నాయి. అవన్నీ కూడా అధికారం ఉందని, పేపర్లు ఉన్నాయి, మీడియా ఉన్నాయని వన్ సైడ్ చేసేసి పక్కన తోసేస్తుండ్రు. కానీ ఈరోజు అంబటి రాంబాబు లాంటి వ్యక్తి నడి రోడ్డు మీదకి కనీసం కేసు నమోదు చేయమని న్యాయం కోసం నడి రోడ్డు మీద నిలబడినాడంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏందో క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం, ఈ రాష్ట్ర పోలీసులు ఇప్పటికైనా స్పందిస్తారు, స్పందించరు, స్పందించకపోవడం కరెక్టా? ఇలా స్పందించకుండా ఎన్ని రోజులు కొనసాగుతారు? శాశ్వతం కాదు కదా. సంవత్సరం అయిపోయింది, కేవలం 4 ఏళ్ళు మాత్రమే మిగిలింది. ఆ తర్వాత పరిస్థితులు ఏంది అనేది కూడా అందరూ ఆలోచిస్తారు. మనం కూడా ఆలోచిద్దాం అలానే.